GR ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ద్వాదశ రాశుల రాశి ఫలాలు 6వ తారీఖు నుండి 13వ తారీఖు అక్టోబర్ వరకు ద్వాదశ రాశుల రాశి ఫలాలు ఈ విధంగా ఉండబోతున్నాయి. అందులో మొట్టమొదటి మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం ఈ విధంగా ఉండబోతుంది. కొత్త పనులు చేపట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆత్మీయులతో వివాదాలు పరిష్కరించుకునేటువంటి దిశగా ఉంది. కొత్త పనులు చేపడతారు. అలాగే ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు తెలిసే అవకాశాలు ఉన్నాయి. ఈ వారం మేషరాశి వారికి బాగుంది. అలాగే ఈ రాశి వారికి అదృష్ట రంగు గులాబీ రంగు, అలాగే అదృష్ట రత్నం మాణిక్యం, అదృష్ట సంఖ్య 9. తదుపరి వృషభ రాశి. మిత్రుల నుంచి శుభవార్తలు, ఆహ్వానాలు, ఆర్థిక వ్యవహారాలు సాఫీగా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మిత్రుల వల్ల సహాయ సహకారాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీకు కావాల్సినటువంటి పనులకి స్నేహితులు, సన్నిహితులు తోడ్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ వారం బాగుంది. అలాగే వీరికి అదృష్ట రంగు నీలం, అదృష్ట రత్నం వైడూర్యం, అదృష్ట సంఖ్య 6. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి వ్యవహారాలందు మందకొడిగా సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏ పనులు అనుకున్నా కూడా ఆటంకాలు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంత ఆర్థిక ఇబ్బందులు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆకస్మికంగా ధనలాభాలు చేకూరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదృష్ట సంఖ్య ఎరుపు, అదృష్టరత్నం ఎమరాల్డ్, అదృష్ట సంఖ్య 5. తదుపరి కర్కటక రాశి. కర్కటక రాశి వారికి విజయం, అన్ని పనుల్లో విజయం కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆదాయంలో కిందటి వారం కంటే ఆదాయం పెరిగే అవకాశాలు హెచ్చుగా కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబ ప్రయోజనాలు మెరుగుపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. శుభకార్యాల్లో పాల్గొనే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి అదృష్ట రంగు తెలుపు, అదృష్టరత్నం ముత్యం, అదృష్ట సంఖ్య 2.
తదుపరి సింహరాశి. సామాజికంగా గుర్తింపు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రాజెక్టుల్లో నూతన శక్తి, వ్యాపారాల్లో అభివృద్ధి, లాభాలు పట్టే విధంగా ఉంది. అలాగే ఏ పనిలోనైనా కూడా విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదృష్ట రంగు ఆరెంజ్, బంగారం రంగు కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది. అలాగే అదృష్ట రత్నం పసుపు, అదృష్ట సంఖ్య 1. తదుపరి కన్యరాశి. ఈ కన్యరాశి వారికి కెరియర్ పురోగతి ఉంటుంది. అలాగే అసిస్టెంట్ ఆదాయం అనగా మధ్యవర్తిత్వం చేసేటువంటి వాళ్ళకి చాలా అనుకువగా ఉంది. పాత రుణాలు తీర్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వీరు అనుకున్న పనులన్నీ కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కోర్టు వ్యవహారాల్లో అనుకూలమైన తీర్పులు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అదృష్ట రంగు ఆకుపచ్చ, అదృష్ట రత్నం ఎమరాల్డ్, అదృష్ట సంఖ్య 5. తదుపరి తులారాశి. వీరికి కుటుంబ సమస్యలు అంతరాయం కాదు. అలాగే పారిశ్రామిక పురోగతి ఇప్పుడు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు వీరికి నడుస్తున్నటువంటిది శుభ సమయంగా మనం చెప్పచ్చు. వీరు పట్టిందల్లా బంగారమా అన్నట్టు ఉండును. వీరికి ఏ పనిలో అయినా కూడా మంచి లాభాలు చేకూరే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీరికి అదృష్ట సంఖ్య తెలుపు, అదృష్ట రంగు తెలుపు, అదృష్ట రత్నం డైమండ్, అలాగే అదృష్ట సంఖ్య 6. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ వారం ఉద్యోగాల్లో ప్రమోషన్, స్నేహితులతో కలుసుకోగలరు, ఆరోగ్యంపై జాగ్రత్త అవసరం. వీరికి అదృష్ట రంగు ఎరుపు, అలాగే అదృష్ట సంఖ్య 9, అదృష్ట రత్నం కోరల్. తదుపరి ధనుస్సు రాశి. ఆర్థిక లాభాలు చేకూరే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొత్త అవకాశాలు అందిపుచ్చుకుంటారు. ప్రయాణాల్లో విజయాలు సాధించే అవకాశాలు ఉన్నాయి. వీరికి అదృష్ట సంఖ్య పసుపు, అదృష్ట రత్నం పసుపు, అదృష్ట సంఖ్య 3, అదృష్ట రత్నం పసుపు. తదుపరి మకర రాశి. కుటుంబంలో ఆనందం కలిగే విధంగా ఉంది. అలాగే ఉద్యోగ పురోగతి బాగుంది. అలాగే ఆరోగ్య విషయంలో మాత్రం సమస్యలు కొన్ని తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొద్దిగా జాగ్రత్త పడండి. వీరికి అదృష్ట రంగు నీలం, అదృష్ట రత్నం నీలం, అదృష్ట సంఖ్య 4.
తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వారికి ఆధ్యాత్మిక వృద్ధి కలుగుతుంది. ఆధ్యాత్మిక చింతనతో పాటు ఆధ్యాత్మిక వృద్ధి కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబ సమస్యల్లో పరిష్కారాలు అయ్యే విధంగా ఉంది. అలాగే ప్రయాణం చేసేటువంటి ప్రయాణాల్లో ఫలితాలు మీకు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వీరి అదృష్ట రంగు తెలుపు, అదృష్ట రత్నం ముత్యం, అదృష్ట సంఖ్య 7. ఈ వారం ద్వాదశ రాశుల రాశి ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. మరి వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. నమస్కారం.